అసలు వినాయకునికి ఏ పూలతో పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, ఏ నైవేద్యం పెడితే ఎలాంటి ప్రయోజనం చేకూరుతుందో ఇప్పుడు చూద్దాము. ఎర్రటి పూలు, ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తే వినాయకుడి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే ఎర్ర గులాబీ, ఎర్ర మందారాలతో గణపతిని ఎక్కువగా పూజించాలని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. గణపతికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఆయన అనుగ్రహం త్వరగా కలుగుతుందని చెబుతున్నారు. పద్మం, గణపతిని వినాయక చవితి రోజు పద్మపుష్పాలతో పూజిస్తే ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయట. పారిజాత పువ్వు, ఈ పుష్పాన్ని వినాయక చవితి రోజు గణపతికి సమర్పిస్తే జాతకంలోని 12 రకాల కాల సర్పదోషాలు తొలగిపోతాయని తెలుపుతున్నారు. సంపంగి పూలు, ఈ పూలతో గణపతిని పూజిస్తే శత్రుబాధలు తొలగిపోతాయట. జాజి పూలు, జాజి పూలతో వినాయకుడిని పూజిస్తే ఉద్యోగపరమైన సమస్యలు తొలగిపోయి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుందంటున్నారు. మల్లెపూలు, మల్లెపూలతో గణపతిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుందని చెప్తున్నారు. తెల్ల జిల్లేడు, ఈ పూలతో గణపతిని పూజించడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తిని పొందడమే కాకుండా జీవితంలో ఉన్న సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చని చెబుతున్నారు. ఏ నైవేద్యం పెడితే ఎలాంటి లాభాలుంటాయో ఇప్పుడు చూద్దాము. మోదకం, వినాయక చవితి రోజు మోదకం అంటే లడ్డు ఉండ్రాలు సమర్పిస్తే జీవితంలోని కోరికలు త్వరగా నెరవేరుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అటుకులు, వినాయకుడికి నైవేద్యంగా అటుకులు సమర్పిస్తే సంసార జీవితంలో ఉన్న బాధలు, కష్టాలు తొలగిపోయి ప్రశాంతత లభిస్తుందట. పేలాలు, వినాయక చవితి రోజున పేలాలను నైవేద్యంగా సమర్పిస్తే మానసిక అశాంతి తొలగిపోయి ప్రశాంతత దొరుకుతుందని వివరిస్తున్నారు. సత్తుపిండి, వినాయకుడికి నైవేద్యంగా సత్తుపిండిని సమర్పిస్తే ఆత్మవిశ్వాసం పెరిగి మనోధైర్యం వస్తుందని తెలుపుతున్నారు. చెరకు, చెరకు ముక్కలను గణపతికి నివేదిస్తే కర్మ ఫలితాలు తొలగిపోయి ప్రారబ్ధ కర్మ ఫలితాల నుంచి బయటపడచ్చని వివరిస్తున్నారు. కొబ్బరి కొరడి, దీనిని వినాయకుడికి నివేదిస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చని సూచిస్తున్నారు. నువ్వుల నైవేద్యం, నువ్వులతో చేసిన పదార్థాలను గణపతికి నైవేద్యంగా పెడితే శని దోషాలన్నీ తొలగిపోతాయని వివరిస్తున్నారు. పండ్లు, గణపతికి రకరకాల పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే ఉద్యోగ వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి కలుగుతుందని చెప్తున్నారు. అన్నప్రసాదాలు గణపతికి ఇష్టమే.
వినాయకుడికి సమర్పించే అన్నప్రసాదాలకు ప్రాధాన్యం ఉంటుంది. వినాయక చవితి రోజు బెల్లం కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మనసులోని కోరికలు త్వరగా నెరవేరి సిరి సంపదలు వెల్లివిరుస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. పులిహోర. వివాహ సమస్యలు ఉన్నవారు, త్వరగా పెళ్లి నిశ్చయం కావాలి అనుకునేవారు పులిహోర నైవేద్యంగా సమర్పించాలని తెలిపారు. పెరుగు అన్నం. వ్యాపారపరంగా పురోభివృద్ధి లభించి లాభాలతో ముందుకు సాగాలంటే పెరుగన్నం గణపతికి నైవేద్యంగా సమర్పించాలని సూచిస్తున్నారు. పెసరపప్పు పొంగలి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలంటే పెసరపప్పు పొంగలి గణపతికి నైవేద్యంగా పెట్టాలని సూచిస్తున్నారు. నువ్వుల అన్నం. పితృదోషాలు శాపాలు తొలగిపోవాలంటే నువ్వులు కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. నెయ్యి అన్నం. అపమృత్యు దోషాలు తొలగిపోవాలంటే నెయ్యితో చేసిన అన్నాన్ని సమర్పించాలి. శనగపప్పు పాయసం. రాజయోగం ఉండి ప్రస్తుతం తీవ్ర ఇబ్బందులు పడుతున్న వారు చాలా ఉన్నతంగా జీవించాలంటే శనగపప్పు పాయసం చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. కూరగాయల అన్నం. గణపతికి కూరగాయల అన్నం నివేదిస్తే అపమృత్యు దోషాలు లేకుండా ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇలా మీరు ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.